పువ్వులంటే ఎందుకో చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అండి. అఫ్కోర్స్ అందరికీ ఇష్టంగానే ఉంటుంది. నాకైతే ఎందుకో చాలా ఇంట్రెస్ట్. మా తాతగారు పువ్వులు మొక్కలు అవి పెంచుతున్నప్పుడు, వాటిని పాతున్నప్పుడు పక్కనే కూర్చునేదాన్ని నేను. సో ఇష్టం అలాగే పెరిగిపోయింది నాకు. ఒక ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ నుంచి పెంచిన ప్లాంట్స్ అండి ఇవి. అయితే నేను ఎక్కువగా ఇంతకుముందు వీడియోలు తీసుకునేదాన్ని కాదు, ఓన్లీ ఫొటోసే తీసుకునేదాన్ని. సో అలా నా ఫోన్ మెమరీలో నేను సేవ్ చేసుకుని ఉంచుకున్న కొన్ని ఫ్లవర్స్ని ఇలా ఈ వీడియోలో పెట్టుకున్నాను. అయితే ఏంటంటే ఎంత చక్కగా ఫ్లవరింగ్, తర్వాత ఫ్రూట్స్ ఇలాంటివన్నీ రావాలి అని అంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. సో చాలా తక్కువగా టైంలో, అంటే కొంచెం టైం దానికోసం స్పెండ్ చేస్తే సరిపోద్ది. అంటే మనం వంట చేసేటప్పుడు ఈ ఎగ్షెల్స్ని స్టోర్ చేసుకోవడం, అలానే ఈ బనానా పీల్స్, తర్వాత పొటాటో పీల్స్, క్యారెట్ పీల్స్ కూడా ఇలాంటివి పాడేయకుండా స్టోర్ చేసుకోవడం చేస్తే వాటిని యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఫ్లవర్స్ అనేవి చాలా బాగా పూస్తాయి. సో ఆర్గానిక్గా ఎలాంటి ఫెర్టిలైజర్స్ మనం బయట నుంచి కొనాల్సిన అవసరమే లేదు. కోర్స్ ఇప్పుడంటే యూజ్ చేస్తున్నారు, అంతకుముందు అయితే సో ఆర్గానిక్గానే మన కిచెన్ వేస్ట్ని యూజ్ చేసేవారు. సో అదే ట్రెడిషనల్ మెథడ్ ఇప్పుడు కూడా చాలామంది యూజ్ చేస్తున్నారు, అది బాగా పాపులర్ అయింది కూడా. సో నేను అలానే అప్పుడు ముందు నుంచి అలా అబ్జర్వ్ చేయడం వల్ల ఏంటంటే వాటిని నేను యూజ్ చేయడం చేశాను. పర్టికులర్గా సమ్మర్లో అయితే వాటిని డ్రై చేసి పౌడర్ చేసి యూజ్ చేస్తాను. అవి ఎలా చేశాను, ఆ ప్లాంట్స్కి ఎలా ఇస్తాను, అది ఎంత ఈజీగా చేయొచ్చు అనేది వీడియోలో చూద్దాం. ఎవరైనా చాలా ఈజీగా చేయొచ్చండి అది. సో ఈ వీడియోలో ఇంత చక్క ఫ్లవరింగ్ అన్నీ రావడానికి ఈజీ మెథడ్ ఏంటి, మొక్కలకి ఫాస్ట్గా న్యూట్రియంట్స్ అందాలి అని అంటే మనం సమ్మర్లో పర్టికులర్గా ఇలా చేయడం చాలా ఈజీ అండి. దీన్ని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు కదా. అంటే యూజువల్గా మనం ఈ వెజిటేబుల్ పీల్స్ అవి కూడా, ఆనియన్ పీల్స్ ఇవన్నీ వాటర్లో సోక్ చేసి ఆ వాటర్ ఇస్తాం. అలా కాకుండా సమ్మర్లో ఏంటంటే ఈ బనానా పీల్స్, తర్వాత పొటాటో పీల్స్ ఇలాంటివన్నింటినీ మనం ఎండలో బాగా డ్రై చేసుకుని దాన్ని ఫైన్ పౌడర్ చేయక్కర్లేదు, కొంచెం మామూలుగా పౌడర్ అయ్యేలా చేస్తే అంటే బాగా స్లోగా రిలీజ్ అవ్వకుండా, అలానే ఫాస్ట్గా కాకుండా మోడరేట్గా ఏంటంటే మొక్కకి న్యూట్రియంట్స్ అందుతాయి. సో అందుకని నేను రెగ్యులర్గా ఏంటంటే ఎగ్షెల్స్ని పౌడర్ చేస్తానండి. చాలా ఎక్కువగా ఇచ్చేది ఇదే. ఈ ఎగ్స్ తర్వాత పొటాటో. మా ఇంట్లో మా పిల్లలు చాలా ఎక్కువగా తినేవి రెండే. సో అందుకని నాకు చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట ఇవి. ఈ బనానా పీల్స్, మా బనానా అయితే డైలీ ఇంట్లో అందరూ తింటాం. సో అందుకని మాకు బనానా పీల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. సో ఈ బనానా పీల్స్, ఎగ్ షెల్స్, తర్వాత పొటాటో పీల్స్, ఇవి మ్యాక్సిమం నేను పౌడరే చేస్తానండి. ఎందుకు పౌడర్ చేస్తానంటే వాటిని స్టోర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ చెప్పాను కదా, అది మోడరేట్గా రిలీజ్ చేస్తుంది చక్కగా న్యూట్రియంట్స్ని. ఇది ఎందుకు ఇంత పీచ్లా వచ్చిందంటే బీరకాయ బాగా ముదిరిపోయిందండి అది. సో అందుకని ఆ బీరకాయలు కూడా నేను ఎండలో ఎండబెట్టేశాను. సో వాటిని ఇలా పౌడర్ చేశాను. ఇది మీరు ఇచ్చినప్పుడు ఒక ఫోర్ ఫైవ్ డేస్లోనే మనం చేంజ్ చూస్తాం. ఎందుకు ఫోర్ ఫైవ్ డేస్ అంటున్నాను అంటే మొక్కలు చాలా ఫాస్ట్గా అబ్జర్వ్ చేసుకుంటాయి ఇవి. అన్నాను కదండి, స్లోగా రిలీజ్ అవ్వదు, అలానే ఫాస్ట్గా కూడా ఉండదు. సో మధ్యస్థంగా అది మనం వాటరింగ్ చేసినప్పుడు రిలీజ్ చేస్తుంది కదా అని వాటర్తో పాటుగా. సో అలా ఏంటంటే మనకి చాలా ఫాస్ట్గా అంటే మనం ఐడెంటిఫై చేయొచ్చు ఇవి తీసుకున్న తర్వాత మొక్కల గ్రోత్, ఇవి తీసుకోకముందు. అలా నేనైతే ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి అలా ఇస్తాను. ఇప్పుడంటే మా గార్డెన్లో మొక్కలు తక్కువైపోయినాయి కాబట్టి ఇంకా సోక్ చేసి వాటర్ ఇచ్చే అంతది అంత ఎక్కువ ఉండదు. సో అందుకని ఇలా పౌడర్స్ చేశాను. అది కాకుండా కొత్తగా ప్లాంటేషన్ చేశాను కాబట్టి వాటికి ఈరోజైతే ఇవన్నీ ఇచ్చానమాట. ఒక two days two three days అంటే చాలా ఎక్కువ ఉంటుంది కదండి, త్రీ డేస్లోనే నాకు ఇలా అయిపోయింది. ఈ చెట్టు ఏంటంటే గుడ్డు సంపంగి అండి, ఎగ్ సంపంగి అంటాం కదా అది. ఇది ఏమైందో తెలీదు, ఆకులన్నీ రాలిపోయినాయి, చచ్చిపోయిందేమో అనుకున్నాను మొక్కని. దీన్ని తీసేసి మళ్ళీ మట్టి అంతా తీసి మళ్ళీ రీపాటింగ్ చేశాను. చిన్నగా చిగుర్లు వస్తున్నాయండి దీనికి. సో ఎగ్షెల్స్ పౌడర్ అయితే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు కావాల్సిన కాల్షియం, ఫాస్ఫరస్ అన్నీ చాలా ఎక్కువగా వస్తాయి అన్నమాట వీటి నుంచి. సో ఏం ఖర్చు లేకుండా జస్ట్ కొంచెం టైం తీసుకుని మనం వాటిని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే అలానే చేస్తానండి. ఈసారి ఏం చేశానంటే ఆనియన్ పీల్స్తో పాటు చాలా ఎక్కువగా అల్లం చెక్క అనమాట. సో అల్లం యొక్క పీల్స్ కూడా వేశాను.
ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ నేను అంతకు మించి నేను సోక్ చేయను. సో అలా సోక్ చేసి ప్లాంట్స్కి ఇచ్చాను. ఇది ఎవరైనా ట్రై చేయొచ్చు, చాలా ఈజీ. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచితే మనకి బ్యాడ్ స్మెల్ అది తక్కువ వస్తుంది అన్నమాట. సో డెఫినెట్గా ఎవరైనా యూస్ చేయొచ్చు. ఈజీగా యూస్ చేసి ప్లాంట్స్ని బాగా పెంచవచ్చు మనం.